నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రాష్ట్రంలో సర్కారు మారటంలో అయితే సిటీ రాజకీయాలను పూర్తి స్థాయిలో ప్రభావితం చేస్తున్నాయి. ఇటీవలే ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసేందుకు నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా సమాచారం. కొత్త సర్కారు కొలువుదీరిన తర్వాత మొదటిసారిగా మేయర్ సీఎం రేవంత్ రెడ్డికి ఫోన్ చేసినట్లు కూడా విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. ముఖ్యమంత్రికి కాల్ చేసి కొంత నేను మిమ్మల్ని కలవడానికి వస్తాను, టైం ఇవ్వరా అని అడిగినట్లు కూడా హైదరాబాద్ సిటీ పాలిటిక్స్లో కొంత శుక్రవారం హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. మేయర్ తండ్రి కే కేశవరావు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో జ అది సెక్రటరీ జనరల్గా, అదేవిధంగా రాజ్యసభ మెంబర్గా కూడా కొనసాగుతున్నటువంటి తీరు. సో ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీలో పీసీసీ చీఫ్ వంటి పదవులు కూడా చేపట్టారు. పదేళ్ల తర్వాత కాంగ్రెస్ రాష్ట్రంలోకి అధికారం రావడంతో మర్యాదపూర్వకంగానే సీఎంను కలవడానికి భావిస్తున్నట్లుగా కూడా కొంత రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది. అయినా తన తండ్రి మరో ఎమ్మెల్సీ, అదేవిధంగా మరికొంతమంది ఎమ్మెల్యేలతో కలిసేందుకు రానున్నట్లు ఫోన్లో సీఎంతో సంభాషించగా సరే రండి అంటూ కూడా కొంత సీఎం సానుకూలంగా స్పందించినట్లు కూడా కొంత విశ్వసనీయ వర్గాలు అయితే సమాచారం అందుతోంది. ఎన్నికల ఫలితాలు వచ్చిన కనీసం నెల రోజులు కూడా గడవక ముందే ఒక మేయర్ తానంతట తానే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలకమైనటువంటి పదవిలో కొనసాగుతున్న తన తండ్రితో కలిసి సీఎం కలిసేందుకు యత్నించడం అనేది కొంత మర్యాదపూర్వకంగానైనా లేకపోతే ఇంకేమైనా రాజకీయ కోణం ఉందా అని చెప్పేసి కూడా రాజకీయ వర్గాల్లో విశ్లేషించుకుంటున్నటువంటి పరిస్థితి. ఇదిలా ఉండగా దేశ ప్రథమ పౌరురాలైన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శీతాకాలానికి సంబంధించి విడిది కోసం నగరానికి వచ్చినప్పుడు నగర మేయర్కి సంబంధించి ప్రథమ పౌరులుగా ఆమెని కనీసం రిసీవ్ చేసుకోవాలనే ప్రయత్నం కూడా చేయలేదు. సో ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు ప్రయత్నాలు చేయడం అనేది కొంత చర్చకు దారి తీస్తుంది అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. సో దేశ రాష్ట్రపతిని రిసీవ్ చేసుకునే అరుదైన అవకాశం దక్కిన మేయర్ ఎందుకు సద్వినియోగం చేసుకోలేదు అని చెప్పేసి, సో సీఎం కన్నా ఉన్నతమైన హోదాలో ఉన్నటువంటి ప్రోటోకాల్ ప్రొసీజర్ అవకాశం దక్కినా కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను మర్యాదపూర్వకంగా రిసీవ్ చేసుకునేందుకు వెళ్ళని మేయర్ ఇప్పుడు సీఎంను కలిసేందుకు ప్రయత్నాలు చేయటం కొంత చర్చకైతే దారి తీస్తుంది. ఇది రాజకీయాల్లో తీవ్ర చర్చకైతే దారి తీస్తుంది అని చెప్పేసి తెలుస్తోంది. తొమ్మిదిన్నరేళ్ల పాలనతో పాటు అధికార పార్టీలో కొనసాగి మళ్లీ గెలిచిన పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో పాటు బీఆర్ఎస్ పార్టీకి చెందిన కార్పొరేటర్లు కొందరు కాంగ్రెస్ వైపు చూస్తున్నట్లు కూడా కొంత ఇప్పటికే సమాచారం అందుతోంది. ఎలక్షన్ టైంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ దక్కకపోవడంతో కార్పొరేటర్లు జగదీశ్వర్ గౌడ్, ఆయన సతీమణి పూజితా గౌడ్ వీరిద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో జై జాయిన్ కావడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడంతోనే వీరికి టికెట్ చేసి పోటీ చేయడం జరిగింది. సో పోటీ చేసినా కూడా ఓటమి పాలనే సంగతి మనందరికీ తెలిసింది. ఇది ఇలా ఉండగా హైదరాబాద్ జిల్లాలకు సంబంధించినట్లయితే పదిహేను సీట్లలో కాంగ్రెస్ అభ్యర్థులు పోటీ చేసినా కూడా ఒక్క సీటు కూడా గెలవలేదు. నాంపల్లి, జూబ్లీ హిల్స్ అభ్యర్థులు ఫిరోజ్ ఖాన్, అదేవిధంగా మాజీ క్రికెటర్ అజారుద్దీన్ ప్రత్యర్థులకు గట్టి పోటీ ఇచ్చినా కూడా స్వల్ప తోడ తేడాతో ఓటమి పాలయ్యారు. దీంతో కాంగ్రెస్ సిటీలో ఒక్క స్థానం కూడా దక్కకపోవడంతో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి చేరితే ఎంతవరకు కలిసి వస్తుందని చెప్పేసి వారి అంచనాలు వేసుకున్నట్లుగా సమాచారం. ఇప్పటికే కాంగ్రెస్లోకి చేరితే హైదరాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని కొంత బోని కొట్టించినట్లు అవుతుంది అని చెప్పేసి తగిన ప్రాధాన్యత దక్కుతుంది అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు భావిస్తున్నట్లుగా కూడా సమాచారం అందుతుంది. ఈ రకమైన ఆలోచనలు సిటీకి చెందిన ఒక అరడజను మందికి పైగా ఎమ్మెల్యేలు ఉన్నా కూడా త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో కానీ ఎన్నికల లోపు కానీ ఎన్నికల తర్వాత కానీ వాళ్ళు ఓపెన్ అయ్యే అవకాశాలు ఉన్నట్లు కూడా కొంత సమాచారం అందుతోంది. ఏదైనా కూడా ప్రస్తుతం గద్వాల విజయలక్ష్మి, ప్రస్తుత జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి ఎవరైతే ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డిని కలవడానికి కొంత అనుమతి కోరడం అయితే కొంత చర్చనీయకైతే దారితీస్తుంది. ఎందుకంటే ఇప్పటికే జిహెచ్ఎంసీకి సంబంధించి కొంతమంది అధికారులు ప్రస్తుతం తెలంగాణలో ప్రభుత్వం మారడంతో మేయర్ చెప్పినటువంటి కొన్ని పనులకు అంత ఓకే చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇప్పటికే కొంత వార్తలు బయటికి వస్తున్న వేళ, సో ఈ తరుణంలో విజయలక్ష్మికి సి సీఎంని కలవడానికి కొంత అనుమతి కోరడం అనేది రాజకీయ వర్గాల్లో అయితే తీవ్ర చర్చకైతే దారితీస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu you.